నిన్న జరిగిన టీడీపీ శంఖారావు కార్యక్రమంలో టీడీపీ మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతి రాజు మాట్లాడుతూ కాలగట్ల వీరభద్రస్వామి విజయనగరానికి ఎమ్మెల్యే అయిన తర్వాత భూ కబ్జాలు గంజాయి ఇసుక విచ్చలవిడిగా దందాలు జరుగుతున్నాయని విమర్శించడం జరిగింది దానికి బదులుగా కోలగట్ల వీరభద్రస్వామి డిప్యూటీ స్పీకర్ మాట్లాడుతూ మీ వద్ద ఆధారాలు ఉంటే ఆధారాలు పట్టుకుని గ్రామ దేవత పైడితల్లి అమ్మవారి దగ్గరకు వచ్చి ప్రమాణం చేయగలరని డిప్యూటీ స్పీకర్ కోరడం జరిగింది అశోక్ గజపతి రాజు కేంద్ర మంత్రిగా ఉండి ఢిల్లీలో కూర్చోవడం తప్ప పని ఏమి చేయలేదని మేము విజయనగరంలో కూర్చుని అన్ని కార్యక్రమాలు అభివృద్ధి చేశామని చెప్పడం జరిగింది ఒకవేళ మేము మేము ఏమైనా తప్పులు నిరూపిస్తే రాజీనామా చేయటానికి కోలగట్ల వీరభద్రస్వామి అన్నారు గుంగ్లా ఉన్న మీ పార్టీ వాళ్ళు కొండ ఉన్న మీ పార్టీ వాళ్ళు సారిక గుండెల ఉన్న మీ పార్టీ వాళ్ళు పిలిపించండి చెప్పిందనే బలాన్ని బయట తెల్లమారు రండి మీకు ధైర్యం అని అడుగుతున్నాం ఇవన్నీ మానేసి చేస్తున్న అభివృద్ధి ప్రత్యేక ప్రత కనిపిస్తున్నట్టు మీకు కనిపించకుండా చేస్తున్నాడు ఆరోపణ చేయడం సిగ్గు చేటు అని లోకేష్ చెప్పిన మాట్లాడకు ఎందుకంటే అతనికి అంత బుద్ధి పొర్రా ఉన్న వ్యక్తి కాదు ఆయన ఇక్కడ ఎవరైతే తయారు చేసి ఇచ్చారో వాళ్ళు అడుగుతున్నాం బొంకులావాలో కొండకర కావాలో సారికలో భూములు కొని తిరిగి ప్రభుత్వానికి అమ్మాము అని అయ్యా అశోకేష్ రాజు గారు ఆ భూములు ఇచ్చిన రైతులు మీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారా లేదా అని అడుగుతున్నాం ప్రతి గ్రామంలో కాదా అని అడుగుతున్నాం మేము డిగ్రీ కాలేజ్ తేడా అభివృద్ధి కాదా అని అడుగుతున్నాం మేము చేస్తున్న అభివృద్ధిని మీరు చేశారని చెప్పుకోవాలి అవగాహన లోపంతో దాసనపేటలో వాటర్ ట్యాంక్ మేము కట్టాము ఈ ఓపెన్ చేశారని రండి దాసనపేట వెళ్దాం దాసన్పేటలో ప్రజలను అడుగుదాం ఎవరు ఆ ట్యాంకులు కట్టారు ఎవరు ఓపెన్ చేశారని ఇవాళ ఈరోజు ఆవిడెవరో కావిడ ఏదైతే ఇసంత కుంభకోణం చేస్తున్నాం మీకు జ్ఞానం ఉందా అని అడుగుతున్నాం మీకు అవగాహన ఉందా అని అడుగుతున్నాం ఇక్కడ ఈ విజయనగర నియోజకవర్గంలో ఒక ఇసుక రీచ్ ఉందా అని అడుగుతున్నాం ఒక ఇసుక రీచ్ ఉంటే అందులో ఏమైనా అవినీతి చేస్తా ఉన్నాం మీ నుంచి ఏ రైతుల దగ్గర అయితే మేము భూములు పడ్డామనేది మీరు నిరూపించగలిగితే ఏదైనా ఒక అగ్రిమెంట్ కాగితం మా పేరు మీద కానీ మా కుటుంబ సభ్యుల పేరు మీద కానీ తెస్తే రండి బైడితల మార్కోవలికి విజయనగరం జిల్లా ప్రజలందరూ ఆరాధ్య దైవం వారి మీద ప్రమాణం చేయండి రాజకీయాలు మేము చెప్తాం ఆశయాస్పదం అని విచారణ కూడా వ్యక్తం చేస్తున్నాం రాజకీయాల్లో ఓట్లు కావాలంటే ఎంత దిగజారిపోయి ఆరోపణలు చేయడం చెయ్యొచ్చా అనేది కూడా మాకు బాధ కలిగిస్తుంది విద్యనగ్రం శాసనసభ్యుడికి అందే వ్యాపారం చేస్తున్నాడు మీరు ఆ స్టాండ్ మీద నిలబడగలరా అని అడుగుతున్నాను నేను చెప్తాను ధైర్యంగా తెలుగుదేశం పార్టీ మా మీద చేసిన ఆరోపణలు మీరు నిజమని నమ్మితే ప్రజలారా మా కోట్లు వేయకండి మీరు చెప్పగలరా విజయనగర శాసనసభ్యుల మీద చేసిన ఆరోపణలో వాస్తవాలు కాకపోతే మా కోట్లు వేయకండి అని మీరు చెప్పగలరా అని అడుగుతున్నాను మీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు మీ శాసనసభ్యులు చేసిన యువతలో స్ఫూర్తి తేవాలని అరవై నాలుగు సంవత్సరాల వయసులో ఒక జల క్రీడ మేము నిర్వహిస్తే దాన్ని కూడా చూడలేక వ్యంగ్యంగా మాట్లాడుతున్నా మీరు దేన్ని నిజమని ఒప్పుకోగలరు విజయనగర అభివృద్ధి చేసి ఇలాంటివి చేయమన్నారు మేము రేపు ఎన్నికల్లో చెప్తాం మా అభివృద్ధి మా పరిపాలనలో చేసిన అభివృద్ధిని చూసి ఓట్లే అని మీరు చెప్పగలరా అని అడుగుతున్నాను మీరు మంత్రి చేశారు కేంద్ర మంత్రి చేశారు ఇగో నా హయాంలో విజయనారాయణ నేను పని చేశాను ఆ అభివృద్ధిని చూసి నా ఓట్లే చెప్పగలరా అని అడుగుతున్నాం రోజు కొలాయిస్తున్నాం వేలాది కోలా కొత్త కొలాలు వేసాం మీరు ప్రతిపక్ష పార్టీ నడుపుతూ ఏ ఒక్క రోజైనా పలానా ప్రాంతంలో మంచినీటి సమస్య ఉందని ఒక ధర్నా నిర్వహించారా అని అడుగుతున్నా దేనికి ధర్నా నీటి సమస్య లేదు కాబట్టి మీరు చేసిన ఉత్తు ధర్నానికి ప్రజలు మీతో రారు కాబట్టే ప్రతిపక్ష పార్టీ హోదాలో ఒక్కసారి ఒక ప్రాంతంలో మంచినీటి సమస్య ఉందని వేలెందుకు చూపించలేపారని మీ నాయకులు చెప్తూ